నమస్తే, welcome to today news.
Venkatagiri నియోజకవర్గం కలువాయి మండలం నుండి స్వచ్ఛందంగా మండల ప్రజలు, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మంది నెల్లూరు కలెక్టర్ కార్యాలయానికి తరలి వెళ్లారు. నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి ర్యాలీగా వెళ్లి అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కలువాయి మండల నివాసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు వారికి సంఘీభావం తెలిపి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు తిరుపతి జిల్లాలో కలిపితే అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటాయని వివరంగా తెలియజేయడం జరిగింది. ఈ మూడు మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కలువాయి మండల ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ తరపున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు.
సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, కాపాడదాం, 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 కాపాడదాం. Save Kaluvai, save Kaluvai, save Kaluvai. ఐక్యత, వర్ధిల్లాలి కలువాయి ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కలువాయి ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా ముద్దు. గూడూరు డివిజన్ కావాలి, ఆత్మగౌరవ డివిజన్ కావాలి, ఆత్మగౌరవ డివిజన్ కావాలి. సారీ సారీ, గూడూరు వద్దు, గూడూరు వద్దు, సోదరులారా, గూడూరు వద్దు. సేవ్ కలువాయి.
2022లో కూడా నెల్లూరు జిల్లా నుంచి మన తిరుపతి జిల్లాలో కలపాలనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఆ రోజునటువంటి వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆ రానారెడ్డి గారు, మేము అందరం కలిసి, నేను కూడా ఆ రోజు మన సింహపురి ముద్దు బిడ్డ ఆంధ్ర ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఆ రోజు మాజీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వర్యులు ఉన్నారు. ఆ రోజు ఆయన ఉపరాష్ట్రపతి ఉన్నారు. వారు సభ తీసుకెళ్లిన తర్వాత గవర్నర్తో మాట్లాడి ఈ రోజు ఆ రోజు కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని నెల్లూరులో కొనసాగించాం. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, మనకి 2026లో మనం మన పునర్విభజన కార్యక్రమం అసెంబ్లీ పార్లమెంట్ పునర్విభజన ఉంది. ఆ పునర్విభజనప్పుడు మా యొక్క కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు ఏ నియోజకవర్గంలో వస్తాయో, ఏ జిల్లాలోకి వస్తాయో అప్పుడు చూసుకునేటువంటి విషయాన్ని ఈ రోజు మమ్మల్ని తీసుకొచ్చి కలువాయిలో కలిపితే అనేక ఇబ్బందులు మేము గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే 150 కిలోమీటర్లు వెళ్ళాలి. ఎస్సీకి వెళ్ళాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా, టీచర్స్ కానివ్వండి, అంగన్వాడీస్ కానివ్వండి, చిరు ఉద్యోగులు కానివ్వండి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి.
పరిస్థితుంది. ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకొని మా యొక్క కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలని యథావిధంగా నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని చెప్పి నేను కూడా ఈ మధ్య వెంకటగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అందరం కలిసి తీర్మానం చేశాం. ఆ తీర్మానం కాపీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు నెల్లూరు వస్తున్నారు. వారిని కలిసి వివరంగా అన్ని కూడా చర్చించి ఈ రోజు ఇచ్చాం. ఆయన కూడా మనకి సుముఖంగా చెప్పారు. తప్పకుండా నేను చీఫ్ మినిస్టర్ మాట్లాడతాను, మన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాను, లోకేష్ గారితో మాట్లాడతాను. తప్పకుండా మీ కలువాయిని, రాపూరి, సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో ఉండేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా మనకి కలువాయి మండల తరఫున భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు పునుగుల రామకృష్ణ గారితో మేము మాట్లాడినప్పుడు మీ ఇష్టం, మీకు తప్పకుండా అది న్యాయం జరుగుతుంది, నేను కూడా సీఎంతో మాట్లాడతానని చెప్పారు. తప్పకుండా మన యొక్క ఏదైతే మనకి కోరిక ఉందో ఎట్టి పరిస్థితుల్లో కలువాయిని, రాపూరి, సైదాపురం మండలాలు మూడు కూడా నెల్లూరు జిల్లాని కొనసాగించేంత వరకు మనం ఉద్యమం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నాను. అవసరమైతే ఢిల్లీకి వెళ్ళి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టి కూడా తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో కలువాయి మండలాన్ని, అదేవిధంగా రాపూరు, సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ మీరు ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు మన సోదరుడు మనకి రఘురామరెడ్డి గారు చాలా ఉద్వేగంగా మాట్లాడారు పాపం. ఎందుకంటే మన అందరూ కూడా బాధ. ఈ రోజు మన ఆస్తులన్నీ ఉండేది నెల్లూరులో. అదేవిధంగా మన టీచర్స్ కావచ్చు, మన బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మనం పుట్టినప్పటి నుంచి దశాబ్దాల తరబడి మన నెల్లూరుతో అది మన సంబంధాలు ఉన్నాయి. తిరుపతికి వెళ్తే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లాలో మేము అందరం ఉన్నాం. నేను ఇక్కడ నుంచి వెళ్ళాలంటే 3 గంటల సమయం పడుతుంది కార్లో వెళ్ళాలంటే. అదేవిధంగా సామాన్య ప్రజలు వెళ్ళాలంటే 5 గంటల సమయం పడుతుంది. కాబట్టి అధికారులందరూ అర్థం చేసుకొని మాకందరూ కూడా సహకరించి కలువాయి మండలాన్ని, అదేవిధంగా ఆత్మకూరు డివిజన్లో, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా రాపూరు, సైదాపురం మండలాన్ని కూడా కొనసాగించాలని మీ ద్వారా, పత్రికల ద్వారా అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని మనకి కలువాయి మండలం ముఖ్యంగా మహిళా మనులు, వివిధ పార్టీలు, తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ, బీజేపీ అన్ని అందరూ కూటమి కలిసి ఈ కార్యక్రమం రావడం జరిగింది.
వేణుగోపాల్ రెడ్డి ఎక్కడున్నా ముందుకు రావాలి, గేట్ దగ్గర రావాలి. అల్లంపాటి వేణుగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా గేట్ దగ్గర రావాలి. హలో.
దాదాపు 1000 మందికి పైగా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తున్నారు. ఇది గ్యారంటీగా సాధ్యం కావాలని ఈ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ దృష్టికి వెళ్ళి మళ్ళీ డిస్ట్రిక్ట్ పునర్విభజన కార్యక్రమం మళ్ళీ జరిపి మా మండలాన్ని అన్నీ కూడా మన నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.